ఆంధ్రప్రదేశ్లోనే ఐదు ఎకరాలలోపు రైతులకు తీపి కొబ్బరు రెండు లక్షల రూపాయలు దరఖాస్తు చేసుకోండి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి ఇక ఎవరిలోకి వెళ్తే రైతులు సంక్షేమ వారి ఆదాయాన్ని రెట్టింపు చేయడం కోసం ఏపీ ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది రైతులు పంటలకు మద్దతు ధర అందించడంతో పాటుగా పెట్టుబడి సాయం కోసం అన్నదాత సుఖీభావ పథకం కింద ఆర్థిక సాయం కూడా అందిస్తుంది అలాగే పంటల బీమా పథకాన్ని అమలు చేస్తూ కష్టకాలంలో వారికి నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తుంది అలాగే వ్యవసాయం అనుబంధ రంగాల్లోని పలు ప్రోత్సాహాలు అందిస్తూ రైతులకు అండగా ఉండేందుకు చర్యలు తీసుకుంటుంది ఈ క్రమంలో గుంటూరు జిల్లా రైతులకు ప్రభుత్వం నుంచి శుభవార్త అందింది గుంటూరు జిల్లాలోని చిన్న సన్నకారు రైతులకు ప్రభుత్వం నుంచి అవకాశం కల్పిస్తుంది పాడి పశువులు ఉండే రైతులకు పశువుల సెడ్లు నిర్మించుకునేందుకు ప్రత్యేక కార్యక్రమం అమలు చేస్తుంది గ్రామీణ ప్రాంతాల రైతులకు పశువుల సెడ్లు నిర్మించుకునేంత ఆర్థిక స్తోమత ఉండదు దీంతో పశువులను ఆరు బయటే కట్ట కట్టేయవలసిన పరిస్థితులు ఉంటాయి దేంతో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ పశువులు బయటే ఉండి పరిస్థితి ఇలాంటి సమస్యల వల్ల నుంచి రైతులకు ఉపశమనం కలిగించేందుకు ఏపీ ప్రభుత్వం పశువుల సెడ్లను మంజూరు చేస్తుంది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా పశువుల సెడ్లు నిర్మించుకునేందుకు అవకాశం కల్పిస్తున్నారు ఈ క్రమంలోనే గుంటూరు జిల్లాకు రెండు వందల యాభై ఆరు పశువుల షెడ్లను మంజూరు చేసింది ప్రభుత్వం పశువుల సెడ్లు నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది పశువుల షెడ్ల కోసం దరఖాస్తు చేసుకు చేసుకునే వాళ్ళు రైతులు స్థానిక ఎంపీడీఓ కార్యాలయాలను సంప్రదించవలసిగా ఉంటుంది ఐదు లోపు భూమి ఉండే రైతులు ఇందుకు హరులు తమ భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం ఆధార్ కార్డు ఉపాధి హామీ పథకంలో భాగంగా ఇచ్చిన జాబ్ కార్డులు తప్పక ఉండాలి ఈ వివరాలతో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది లబ్ధిదారులు ప్రభుత్వం నిర్ణయించిన మేరకు ఖాళీ స్థలంలో పశువుల సెట్లు నిర్మించుకోవాలి ఇందుకోసం ప్రభుత్వం రెండు లక్షలు అందిస్తుంది అయితే ఇక్కడ ఈ కార్యక్రమం కింద గతంలో రెండు లక్షల ముప్పై వేలు వరకు అందించేవారు అయితే ప్రస్తుతం దీన్ని రెండు లక్షలకే పరిమితం చేశారు ఉపాధి పథకం సాఫ్ట్వేర్ ఎన్ఐసిలో కేవలం రెండు లక్షల వరకు మాత్రమే అనుమతి ఇవ్వడం ఇందుకు కారణమని అధికారులు చెబుతున్నారు అరులైన రైతులు తమ భూమి పట్టాదారు పాస్ పుస్తకం ఆధార్ కార్డు జాబ్ కార్డులను తీసుకుని మండలంలోని ఉపాధి హామీ పథకం ఏపీఓ ఎంపీడివోని సంప్రదించాలి వారు దరఖాస్తు చేసుకునేందుకు సహకరిస్తారు జిరాక్స్ పత్రాలతో ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్తే దరఖాస్తు చేస్తారు దరఖాస్తు గడువు పూర్తయిన తర్వాత ఎంపీడీఓలు హరులు పేర్లను జిల్లా నీటి యాజమాన్య సంస్థకు పంపిస్తారు అనంతరం పశువుల సెడ్లు మంజూరు చేస్తారని అధికారులు వెల్లడించారు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి